Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బచ్చలికూర కర్రీని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఇలా చేసామంటే ఎంతో రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి బచ్చలికూర కర్రీని. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలకు కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందాము. ఇంకో సైడు ఇక ఇక్కడ నేను బచ్చల కూర కట్టలు ఒక నాలుగు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ మనకి ఆనియన్స్ ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయినాయి ఆనియన్ ముక్కల్లోకి మనం కట్ చేసి పెట్టుకుని బచ్చల కూర వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం టెన్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే కందిపప్పుని నానబెట్టేసుకున్నానండి. ఇక నానబెట్టేసి వాష్ చేసుకున్న తర్వాత ఈ కందిపప్పుని వేసానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కందిపప్పు కూడా వేసుకుని చేసుకోవటం వల్ల మనకి కర్రీ క్వాంటిటీ ఇంక్రీజ్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక ఇక్కడ నేను ఒక రెండు టొమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకుని ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత లైట్గా ఇక్కడ నేను వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకుని ఈ టొమాటో ముక్కలను మనం కుక్ చేసుకోవాలి. కుక్ అవుతున్నప్పుడు ఇక్కడ దీంట్లోకి కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నానండి. అలాగే రాక్ సాల్ట్, దీంట్లోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా బచ్చలకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు ఒక నిమ్మకాయని తీసుకున్నాను. దీన్ని ఈ నిమ్మరసం వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన బచ్చలకూర కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి ఇలా చేస్తే మీరు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.